హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో ద్వారా మన ఛానల్ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ చూపించే రెసిపీ అయితే నేనేం డీటెయిల్డ్గా చెప్పను, కొన్ని విషయాలు ఈ రెసిపీ గురించి కూడా షేర్ చేస్తాను. ఈ వీడియో షూట్ చేసింది నవంబర్లో, ఎడిటింగ్ కంప్లీట్ అయింది ఏప్రిల్లో, వాయిస్ ఓవర్ అయితే మేలో ఇస్తున్నాను. వాయిస్ ఓవర్ అయిపోవడమే అప్లోడ్ చేసేస్తానులేండి. ఇవన్నీ మాకెందుకంటే నా వీడియోస్ని రెగ్యులర్గా చూసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం, వాళ్ళకి తెలియడం కోసం నేను ప్రతి ఒక్కరికైతే పేరు పేరున వాళ్ళకి ఫోన్ చేసో లేదా మెసేజ్ పెట్టయితే చెప్పలేను కదా, అందరూ నాకు తెలిసిన వాళ్ళు అయ్యే ఉండరు. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడున్న పేరు రెండోసారి మార్చాను. మొదటిసారి మార్చినప్పుడు కేవలం పేరు, ప్రొఫైల్ ఒకటే మారింది. అది పెద్ద విషయం ఏం కాదనిపించింది, కంటెంట్ అయితే అదే ఉండింది. కానీ ఈసారి నేను పేరుతో పాటు కంటెంట్ కూడా చేంజ్ చేశాను. అది ఎందుకు చేశాను అనేది ఈ వీడియోలో నాకు గుర్తొచ్చినంత వరకు చెప్తాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒకసారి మొత్తం కంటెంట్ అంతా చెక్ చేయండి. మీకు కనుక నచ్చితే, మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే విషయం ఏంటో తెలుసుకుందాము. నేను ఈ ఛానల్ పెట్టి నాలుగు సంవత్సరాలు అయింది. మొదట రెండు సంవత్సరాలు కరోనాలో అలా గడిచిపోయాయి. తర్వాత నాకు వచ్చిన ఆలోచన, మనం ఏదైనా హోమ్ బిజినెస్ చేసుకుందాము, ఎంతసేపు యూట్యూబ్ని నమ్ముకో ఉంటాము, ఎందుకంటే అప్పటికే చాలా రూల్స్ అనేటివి వచ్చేసాయి అనమాట. ఇంకా నేను చేయగలిగింది ఏం లేదు, చాలా చాలా వరకు గ్రోతింగే లేదనమాట ఛానల్. సరే నేను ఏదైనా బిజినెస్ చేసుకుందామన్న ఆలోచనలోకి వచ్చినప్పుడు అప్పటికే నేను వ్లాగ్స్ చూసేదాన్ని. అందులో హిందీ వ్లాగ్స్ కూడా ఉండేటివి. ఆ వ్లాగ్లో ఒక ఆవిడ ఇలా చాక్లెట్ హోమ్ బిజినెస్ చేసుకోవచ్చు అని చెప్పింది. అవునా, ఇలాగ కూడా చేసుకోవచ్చా, ఇదేదో బాగుంది, మనకి వంటలకి రిలేటెడ్ అయితే ఇంకా మంచిదే కదా అనే ఉద్దేశం నాలో నాలో వచ్చిందనమాట. అయితే నేను ఎవరి సలహా అయినా తీసుకుంటే బాగుంటుందని ఈ విషయాన్ని నేను ఒకరితో షేర్ చేశాను అనమాట. ఆవిడ నాకు చెప్పింది ఏంటంటే, దీంతో పాటుగా కేక్స్ కూడా చేసుకో, దీనికంటే కూడా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి దానికి అని చెప్పారు. అయితే నేను కేక్స్ చేయాలి అంటే అప్పటికే నాకు ప్లెయిన్ కేక్స్ బాగా వచ్చనమాట. అలాగే క్రీమ్ కేక్స్ కూడా అప్పుడప్పుడు చేసేదాన్ని, అయితే అకేషనల్గా చేసేదాన్ని అనమాట. కేక్ చేయాలి అని ఆలోచన వచ్చింది రెండు వేల పదిహేను నుంచి అనమాట. అంతకుముందు ఉన్నా కూడా నేను ఎప్పుడూ అంత గట్టిగా నిర్ణయించుకోలేదు. కానీ పదిహేనులో మాత్రం అనుకున్నాను. కానీ మాకు ఆంధ్ర వచ్చే పని ఉండింది, మేము నార్త్ ఇండియాలో ఉంటాం అనమాట. దానివల్ల కొంచెం పోస్ట్పోన్ చేసుకున్నాం. మళ్ళీ రిటర్న్ అయిన తర్వాత నేను తీసుకున్నాను అనమాట. అది కరెక్ట్గా గుర్తులేదు, పదిహేనులో తీసుకున్నానా లేదా పదహారులో తీసుకున్నానా అనేది. మేబీ పదహారులో తీసుకున్నానేమో. అది ఓవెన్ ఉంటేనే కేక్ చేయాలేమో అనే ఉద్దేశంతో అప్పుడు నేను ఓవెన్ తీసుకున్నాను. అలాగే కేక్ చేయడానికి బౌల్ కూడా తెప్పించుకున్నాను అనమాట. అదే కేవలం ఇది నా ఆలోచనే కాదు, మా ఇంట్లో వాళ్ళకి కూడా. అఫ్కోర్స్ అండి, పెళ్ళైన ఆడపిల్లకి తన భర్త సహాయం లేకుండా ఏది చేయడం కుదరదు. వారు అంతే సపోర్ట్ చేస్తారు కాబట్టి నేను ఈరోజు ఇప్పుడు ఇలా ఉన్నాను. నేర్చుకోవాలి, మన వరకు చేసుకోవాలి, బయట కొనకుండా అనే ఉద్దేశం ఉన్నిందే తప్ప దీన్నే ఒక పని కింద చేసుకొని డబ్బులు సంపాదించాలనే ఆలోచన అప్పటికి లేదు. సరదాగా నేర్చుకున్నాను. ఆ నేర్చుకోవడం అన్నీ కూడా అలా అలా స్టార్ట్ అయిందనమాట. టీవీలో వారవ షెఫ్ని నేను ఫాలో అయ్యేదాన్ని అనమాట.
అందులో ఆయన ఏ ఏ రెసిపీ చెప్పినా కూడా చాలా వరకు నేను వాటిని ఒక బుక్లో ఎక్కించుకునేదాన్ని. నా దగ్గర అలా నోట్బుక్స్ త్రీ ఏమో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడన్నా పెట్టేశానేమో. అలా ఉన్న బుక్స్లోంచి నేను చాలా రెసిపీస్ కొత్త కొత్తగా ట్రై చేసేదాన్ని. యూట్యూబ్ అనేది నాకు అస్సలు అప్పటికి ఇలాంటివన్నీ వస్తాయని తెలియనే తెలీదు. అంటే యాప్ ఉందని తెలుసు, అది ఓన్లీ పిల్లల కోసం ప్రొవైడ్ చేయబడిందేమో, అందులో యానిమేషన్ ఒక్కటే వస్తుందేమో అని తెలుసు. అంతకుమించి నాకు ఇంకేం తెలీదు. యూట్యూబ్ చూడడం, అలాగే దాని గురించి తెలుసుకోవడం నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒక ఐదు నెలల ముందు నుంచి జరిగింది మాత్రమే. ఒక టీవీ అనే కాకుండా నేను న్యూస్ పేపర్స్ ఆంధ్ర వచ్చినప్పుడు తెచ్చుకునేదాన్ని. వాటిని అలాగే ఇంట్లో ఉన్న బుక్స్ని టైం ఉన్నప్పుడల్లా కూర్చొని ఎక్కువ చదివేదాన్ని. నేను చదువుకున్న చదువు అయితే చాలా తక్కువ, కానీ నాకు ఈ బుక్స్ న్యూస్ పేపర్స్ ద్వారా చాలానే జ్ఞానం వచ్చింది అనుకోవాలి. అంటే చాలానే నేను నేర్చుకున్నాను అని అనుకుంటాను అప్పుడప్పుడు. అయితే అందులో కూడా చూసి నేర్చుకునేదాన్ని. అలా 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 నేను ఇంతవరకు వచ్చాను. అయితే అప్పటికే మా బాబు స్కూల్కి వెళ్ళడం కూడా స్టార్ట్ అయింది. నాకు చాలా సమయం ఉండేది. ఈ సమయాన్ని వేస్ట్ చేసుకోకూడదు, అలా ఖాళీగా ఉంటే మా ఇంట్లోకి ఏవో ఒకటి ఆలోచనలు వస్తూనే ఉంటాయి అని నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కానీ దాంట్లో కూడా గ్రోత్ అనేది లేదు. అప్పటికి ఆన్లైన్లో చేసే పనులు చాలా వరకు డెవలప్ అయిపోయినాయి కరోనా వల్ల. తర్వాత నేను అనుకున్నాను, మనం ఇంట్లో ఉండి కూడా చేసుకోగలిగే పనులు చాలా ఉన్నాయి, ఏదో ఒక బిజినెస్ చేసుకుందాము అని. అంటే నాకు ఏదో పెద్ద పెద్దగా చేయాలని కాదు, చిన్నగానే స్టార్ట్ చేసుకోవాలి అని. యూట్యూబ్ చేసేదానికంటే ముందు చూసేదాన్ని. అది కూడా బ్లాగ్స్ అనుకోకుండా మా అబ్బాయి చూసిన యానిమేషన్ కింద సజెషన్లోకి వచ్చింది. వాటిని నేను ఇప్పటికీ చూస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇవన్నీ ముందు చెప్పున్నాను కదా, ప్లెయిన్ కేక్స్ అయితే నేను బాగానే చేస్తాను, కానీ అప్పటికి నాకు అంత పర్ఫెక్ట్గా క్రీమ్ కేక్స్ చేయడం రాదు. అందుకని నేను మంచిగా నేర్చుకుందాము అని అనుకున్నప్పుడు ఇంకా సర్చింగ్ మొదలుపెట్టాను అనమాట. ఎలాగ ఎలాగ ఎలాగని. అప్పుడు ఇంకా అదొక పెద్ద స్టోరీ, అది చెప్పానంటే మీకు అనవసరంగా బోర్ కొట్టేస్తుంది. మొత్తానికి వెతికి నేను ఆన్లైన్లో క్లాసెస్ అనేటివి తీసుకున్నాను. ఆన్లైన్ క్లాసెస్ అంటే మనకి అవేమి వాళ్ళు నేరుగా వచ్చి చెప్పరండి, అవి ఒక ప్యాకేజ్ కింద ఇస్తారు, మనకి వీడియోస్ని నేరుగా ఇచ్చేస్తారు. ఓకే, నేర్చుకోవాలనే ఆశ కూడా అయిపోయింది. నేర్చుకుంటే అయిపోదు కదా, ప్రాక్టీస్ చాలా అవసరం. మనం ఎంత నేర్చుకున్నాము, ఎంత చూసాము అనే దానికన్నా కూడా మనం ఎంత ప్రాక్టీస్ చేసాము అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది మనం ఎంత బాగా చేయగలం అనేది. ఇంకా ప్రాక్టీస్ చేయడం కూడా మొదలు పెట్టేశాను. అయితే అప్పుడప్పుడు చేసేదాన్ని, రెగ్యులర్గా చేస్తే ఇంకా మా ఇంట్లో తినేస్తారు, అదొక భయం అనమాట. ఇందులో వాడే క్రీము ఆరోగ్యానికి అంత మంచిది కాదు, క్యాలరీస్ చాలా ఎక్కువ ఉంటాయి. కానీ యూట్యూబ్ ఆపేసి హోమ్ బిజినెస్ చేసుకోవాలి అనే ఆలోచన కన్నా నాకు చేసేదాన్ని యూట్యూబ్లో పెట్టుకుందాము అనే ఆలోచన రావడం బట్టే నేను దాన్ని కూడా మొదలు పెట్టుకున్నాను. ఇలా చేయాలి అనే ఆలోచన వచ్చినప్పుడు నేను యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేశాను. మొత్తం బేకింగ్ సంబంధించిన ఛానల్స్ అనేటివి మన తెలుగులో లేవు, హిందీలో ఉన్నాయి. కానీ అప్పుడు నేను అనుకున్నాను మనకి ఇంకా ఇది మంచి టైము చేసుకోవడానికి అని. కాకపోతే నాకు చాలా సమయం పట్టేసింది. నేను ఇట్లా వెతుకులాట్లో ఇట్లా సర్చింగ్లోనే ఉండిపోయాను. ఇట్లా సర్చింగ్ అని, నేర్చుకోవడం అని, ఇంకా ప్రాక్టీస్ అని, ఇట్లా నా ప్రాక్టీస్ టైం అప్పటికి చాలా సజెషన్లోకి వీడియోస్ వచ్చాయి మన తెలుగు ఛానల్స్. మన తెలుగు వాళ్ళు బేకింగ్ చేస్తూ ఆడవాళ్ళు, చాలా సంతోషం అనిపించిందండి.
మన వాళ్ళు కూడా గ్రో అవ్వాలి, ఇలా ఆర్డర్స్ తీసుకుంటామని, మేము ఇలా బేకింగ్ చేస్తామని వాళ్ళు పెట్టున్నారు. మేబీ ఛానల్స్ ఉన్నాయేమో, అవి తర్వాత వెలుగులోకి వచ్చాయేమో మరి. అలా వాళ్ళ వీడియోస్ చూసినప్పుడు నా కళ్ళు చెదిరిపోయాయి. చాలా బాగా చేస్తున్నారు, నాకు చాలా మోటివేషన్గా అనిపించింది అవి చూసినప్పుడు. నేను కూడా బాగా నేర్చుకోవాలి, ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి, నేను కూడా మంచిగా ఆర్డర్స్ తీసుకొని మంచిగా ఆ వీడియోస్ని ఎడిటింగ్ చేసి మీకు షేర్ చేయాలి అని అనుకున్నాను. బట్ నేను ప్రాక్టీస్ చేసే టైంలో నేను అనుకునేది ఏంటంటే, ఇంకా ఇలాగే ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తాము, మనం ఆర్డర్స్ తీసుకోవడం స్టార్ట్ చేద్దాము, దానివల్ల వాళ్ళు ఇచ్చే కేక్స్ నాకు కొత్తగా ఉంటాయి, వాటిని చేస్తున్నప్పుడు నేను చాలా విషయాలు నేర్చుకోవడానికి కూడా కుదురుతుంది, అలాగే నేను ఇంకా మెరుగుపడడానికి అవకాశం దొరుకుతుంది. అందుకని నేను దానికి సంబంధించిన కొన్ని అవసరమైన సామాన్ని కొనుక్కున్నాను. అంతేకాకుండా ఫోన్లో
ఒక పేపర్ లాంటిది తయారు చేసి, అంటే బయట మనకి పాంప్లెట్స్ దొరుకుతాయి కదా, సేమ్ అలాగా తయారు చేశాను. అది ఎలాగంటే,
నేను ఎలాంటి కేక్స్ చేయగలను, వాటి ప్రైస్ ఎంత, అలాగే వాటితో పాటుగా డోనట్ అని ఇంకొన్ని రెసిపీస్ బేకింగ్ సంబంధించినవి ఇంక్లూడ్ చేసి కింద ఇంకొక లైన్ ఇచ్చాను. ఏంటంటే నోట్ అని పెట్టి మీకు ఇష్టమైనటివి వేరే ఏమైనా కేక్స్ ఇచ్చినా కూడా నేను వాటిని కూడా ట్రై చేస్తాను, మీకు మంచిగా చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తాను అని కూడా అక్కడ రాశాను. రాసి బట్ నేను దాన్ని షేర్ చేయలేదు. ఎందుకు అంటే నేను చేసిన తప్పు ఏంటంటే, నేను ఇంట్లో వాళ్ళని ముందు ఒకసారి అడిగిన తర్వాత ఈ ప్రిపరేషన్ అంతా చేసుకో ఉండాలి. నేనేమనుకున్నానంటే ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చిన వాళ్ళు ఇప్పుడు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకున్నాను. ఖచ్చితంగా చేశారండి, చేయలేదని ఏం కాదు. కాకపోతే వాళ్ళ రీజన్స్ వేరు, అవి నాకు వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు నాకు అర్థమైందనమాట. అంటే మా హస్బెండ్ గురించి చెప్తున్నాను, వేరే వాళ్ళ గురించి కాదు. వారు ఒప్పుకుంటే నేను ఏదైనా చేస్తాను. అందుకని నేనేమంటే ఆయన చెప్పిన రీజన్స్ నాకు కరెక్ట్గా అనిపించాయి. నాకు చేసుకోవడానికి ఏదో ఒక రోజు ఖచ్చితంగా అవకాశం దొరుకుతుంది. నాకు ఇంతవరకు వారు సపోర్ట్ చేశారు, నేను వాళ్ళ మాటలకి రెస్పెక్ట్ ఇవ్వాలి అని
ఆ ఒక్క ఉద్దేశంతో వదిలేశాను. అదే సమయంలో నేను ఛానల్ పేరు కూడా మార్చేశాను అనమాట. అంటే ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడే.
ఆపడం అంటే పూర్తిగా ఆపేయలేదండి, పక్కనుంచాను. ఏదో ఒక రోజు అవకాశం వస్తే తప్పకుండా చేస్తాను. అప్పటి వరకు నేను చేసేదాన్ని వీడియోస్ కింద మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. రీసెంట్గా వచ్చే వీడియోస్లో నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నానండి, అందుకే మ్యూజిక్ పెట్టి వీడియోస్ని అప్లోడ్ చేసేస్తున్నాను. దానివల్ల నాకే చాలా ప్రాబ్లం అవుతుంది తర్వాత, అది తెలిసి కూడా చేస్తున్నాను. ఎందుకు అంటే మేముంటున్న ఇల్లు రోడ్డుకి దగ్గరలో ఉంటుంది, దానివల్ల ఎప్పుడు ఏదో ఒక సౌండ్స్ ఉంటాయన్నమాట, ఎక్కువ సౌండ్ పొల్యూషన్ ఉంటుంది. అందువల్ల ఒక పెద్ద సమస్య అయిపోయింది అనమాట నాకు. కానీ ప్రయత్నిస్తూ ఉంటాను అప్పుడప్పుడు చేయడానికి. మీరే ఆలోచించండి, ఇప్పుడున్న టెంపరేచర్కి నేను ఒక రూమ్లో కూర్చొని మొత్తం డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకొని వాయిస్ ఓవర్ చేస్తాను, ఫ్యాన్ ఏం లేకుండా అసలు ముద్ద ముద్ద అయిపోతాను అనమాట బయటకు వచ్చేసరికి. అలా అయిపోతుంది. టూ అవర్స్ అలా పట్టేస్తుంది నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. అది లెంత్ని పట్టి ఉంటుంది. ఈ వీడియోకైతే మూడు గంటల టైం పట్టింది. నలభై రెండు డిగ్రీల టెంపరేచర్ బయట.
మొత్తం ముద్ద ముద్ద అయ్యి బయటకు వచ్చాను నేను. మొత్తం స్నానం చేసినట్టు అయిపోయిందనమాట. నాకు ఇంకో ఛానల్ కూడా ఉందని చెప్పాను కదండి, దాంట్లో అయితే ఖచ్చితంగా వాయిస్ ఓవర్ ఇచ్చే తీరాలి. అసలు వాయిస్ ఓవర్ ఇవ్వని కారణంగా నా దగ్గర వీడియోస్ చాలా ఉన్నా కూడా నేను తొందర తొందరగా అప్లోడ్ చేయలేకపోతున్నాను అందులో. ఇప్పుడు నేను చెప్పిందంతా మీకు బోరింగ్గా అనిపించుంటే క్షమించండి. ఈ వీడియో చాలా లెంతీ అయిపోయింది, ఏమీ అనుకోకండి. మొదటి నుంచి ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచిగా చేయాలి అనుకుంటున్నాను, ఎంకరేజ్ చేయండి. చాలా చాలా thanks అండి నన్ను మొదటి నుంచి కూడా సపోర్ట్ చేసే వాళ్ళకి, నాకు తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ నేను మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నా వాయిస్ కూడా మొదటికి ఇప్పటికీ చాలా లో అయిపోయింది, చెమటలు కారుతూ ఉంటే నీరసం పెరిగిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అంటే రొటీన్ డైలాగ్ అండి మాది, లైక్ కొట్టండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.